Hi everyone, welcome to K K Spoken English. ఈరోజు నలభై ఒక్క రోజుల ఛాలెంజింగ్లో భాగంగా ఈరోజు ముప్పై ఒకటవ రోజులకు మనం అడుగు పెడుతున్నాం. ఈ వీడియో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ముఖ్యమైన ఆ సెంటెన్సెస్ని ఇందులో నేను పొందుపరచడం జరిగింది. మీరు మొదటి నుంచి చివరి వరకు చూసి మీ లైఫ్లో ఉపయోగి ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి మీకు ఎక్కడ లభ్యం అవ్వవు. ఇవి మీకు నేను మీకు ఎటువంటి డౌట్ లేకుండా ఒక సెంటెన్స్కి అంటే ఒక స్ట్రక్చర్కి రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు చూసి ఎంజాయ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా అన్నీ మీకు ఈ సెంటెన్స్ ద్వారా మీకు క్లియర్ అయిపోతాయి. Let's start. There is a lift in the building, so we don't have to climb the stairs. బిల్డింగ్లో లిఫ్ట్ ఉంది కాబట్టి మేము మెట్లు ఎక్కవలసిన అవసరం లేదు. I don't want anyone to know. నేను ఎవరు తెలుసుకోవాలని అనుకోవడం లేదు. Whatever you do, you mustn't touch that switch. It is very dangerous. మీరు ఏది చేసినా మీరు ఆ స్విచ్ని తాకకూడదు, అది చాలా అపాయం. He doesn't have to wear a suit, but he usually does. అతను సూట్ ధరించవలసిన అవసరం లేదు, కానీ అతను సాధారణంగా చేస్తాడు. The car park is free. Car park ఉచితం. You don't have to pay to park your car there. మీరు మీ కార్ని అక్కడ పార్క్ చేయడానికి డబ్బులు కట్టవలసిన అవసరం లేదు.
I went to the bank this morning. నేను ఈ ఉదయం బ్యాంకుకు వెళ్ళాను. There was no queue, so I didn't have to wait. అక్కడ క్యూ లేదు కాబట్టి నేను ఎదురు చూడవలసిన అవసరం రాలేదు. Kumar is extremely rich. Kumar చాలా ధనవంతుడు. He doesn't have to work. అతను పని చేయవలసిన అవసరం లేదు. We have got plenty of time. మాకు చాలా సమయం ఉంది. We don't have to go yet. మేము ఇంకా వెళ్ళవలసిన అవసరం లేదు. A man was slightly injured in the accident, but he didn't have to go to hospital. ప్రమాదంలో ఒక వ్యక్తి కొద్దిగా గాయపడ్డాడు. అతను హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం రాలేదు. I'm not particularly busy. నేను ప్రత్యేకంగా బిజీగా లేను. I've got a few things to do, but I don't have to do them now. నేను చేయవలసినవి కొన్ని ఉన్నాయి. నేను వాటిని ఇప్పుడు చేయవలసిన అవసరం లేదు.
Don't make so much noise. చాలా ఎక్కువగా శబ్దం చేయొద్దు. We mustn't wake the baby up. మనం పాప నిద్ర లేపకూడదు. I mustn't eat too much. నేను చాలా అధికంగా తినకూడదు. I'm supposed to be on a diet. నేను డైట్లో ఉండాలి. Don't tell anybody what I said. నేను చెప్పింది ఎవరికి చెప్పొద్దు. You must keep it a secret. నువ్వు దానిని రహస్యంగా ఉంచాలి. We haven't got much time. మాకు టైం ఎక్కువ సమయం లేదు. We must hurry. మనం తొందరగా కానివ్వాలి. It is essential that nobody hears us. మనల్ని ఎవరూ వినకపోవడం అవసరం. We mustn't make any noise. మనం ఎటువంటి శబ్దం చేయకూడదు.
You can come with me if you like, but you needn't come if you don't want to. నీకు ఇష్టం ఉంటే నువ్వు నాతో రావచ్చు, కానీ నీకు అవసరం లేదు రావడానికి నువ్వు రాకూడదు అనుకుంటే. We have got plenty of time. మాకు చాలా సమయం ఉంది. We needn't hurry. మేము తొందరపడనవసరం లేదు. We needn't go there. మేము అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. We don't need to go there. మేము అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. We don't have to go there. మేము అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. I think it is going to rain. వర్షం కురవబోతుంది అని నేను అనుకుంటున్నాను. I will take an umbrella. నేను గొడుగు తీసుకొస్తాను. I needn't have brought the umbrella. నేను గొడుగు తీసుకురావాల్సిన అవసరం లేదు.
Kumar had to go out. Kumar బయటకు వెళ్ళవలసి వచ్చింది. He thought it was going to rain, so he decided to take the umbrella. అతను వర్షం కురవబోతుందని అనుకున్నాడు కాబట్టి అతను గొడుగు తీసుకెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. But it didn't rain, so the umbrella was not necessary. కానీ వర్షం కురవలేదు కాబట్టి గొడుగు అవసరం లేదు. So he needn't have taken the umbrella. కాబట్టి అతను గొడుగుని తీసుకుని వెళ్ళవలసిన అవసరం లేదు. The shirt isn't dirty. ఈ చొక్కా మురికిగా లేదు. You needn't wash it. నువ్వు దాన్ని ఉతకవలసిన అవసరం లేదు. Why did you wash that shirt? ఆ చొక్కాని ఎందుకు ఉతికావు? It wasn't dirty. అది మురికిగా లేదు. You needn't have washed it. నువ్వు దాన్ని ఉతకవలసిన అవసరం లేదు. I didn't need to get up early, so I didn't. నేను త్వరగా నిద్ర లేవాల్సిన అవసరం లేదు కాబట్టి నేను లేవలేదు.
We got plenty of time. మనకు చాలా సమయం ఉంది. We needn't leave yet. మనం ఇంకా బయలుదేరవలసిన అవసరం లేదు. I can manage the shopping alone. నేను షాపింగ్ని ఒక్కడినే నిర్వహించగలను. You needn't come with me. నువ్వు నాతో రావాల్సిన అవసరం లేదు. We needn't walk all the way home. మనం ఇంటికి వెళ్ళే వరకు నడవలసిన అవసరం లేదు. We can get a taxi. మనం ట్యాక్సీని పొందవచ్చు. Just help yourself if you would like something to eat. మీరు ఏదైనా తినడానికి కావాలి అనుకుంటే మీరే సహాయం చేసుకోండి. You need not ask first. ముందు మీరు అడగవలసిన అవసరం లేదు.
We keep this a secret between ourselves. మనం దీన్ని ఒక రహస్యంగా మన మధ్యన ఉంచగలం. We needn't tell anybody else. మనం ఇంకెవ్వరికో చెప్పాల్సిన అవసరం లేదు. I understand the situation perfectly. నేను పరిస్థితిని సరిగ్గా అర్థం చేసుకున్నాను. You needn't explain further. మీరు నాకు మరింతగా వివరించాల్సిన అవసరం లేదు. Thank you for watching K K Spoken English. If you like my videos, please do subscribe, like, share, comment and don't forget to click the bell for more updates. Thank you very much friends once again.